ఏలూరు నగరంలో మట్కా చిత్ర బృందం సందడి చేసింది. ఈ చిత్రం ఈ నెల 14న విడుదల కానున్న సందర్భంగా కథానాయకుడు వరుణ్ తేజ్, నటుడు రాజేష్ కలిసి ఏలూరు పాత బస్టాండ్ కూడలి నుంచి ఎస్వీసీ సినిమా థియేటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం థియేటర్లో మట్కా చిత్రం ట్రైలర్ను ప్రదర్శించగా ప్రేక్షకులతో కలిసి అభిమానులతో కొద్దిసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా వరుణ్ తేజ్ మాట్లాడుతూ విభిన్న కథాంశంతో చిత్రాన్ని రూపొందించామని అన్నారు. తొలుత ఎస్వీసీ థియేటర్స్కు విచ్చేసిన వరుణ్ తేజ్కు అభిమాన సంఘాల నాయకులు కట్టా ఆది మరియు ఎస్వీసీ మేనేజర్, జన సైనికులు తదితరులు ఘనస్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
సినిమా కూడా అలాగే ఉంటది, చింపి పారేస్తుంది. ఫైట్లు సూపర్. మీరందరూ ఒక సినిమా ఎలా ఉంటుందో, ఎలా కావాలనుకుంటారో వరుణ్ తేజ్ అలాగే ఉంటది. సినిమా చూడండి, నవంబర్ 14 చూడండి, ఎంజాయ్ చేయండి. సినిమా హిట్ చేద్దాం సినిమాని. Thank you so much, love you all, thank you.
అంటే నేను ఇందాక బయటకు వచ్చిన తర్వాత లోపల అసలు ఇంత బాగుంటుందో లేదో అనుకున్నాను బిల్డింగ్ చూసి. బయట నుంచి క్లాస్ ఉంది కానీ లోపల చాలా మాస్గా ఉన్నారు మీరు అందరూ. మా ట్రైలర్ మీ దగ్గర తీసుకొచ్చి మీ దగ్గర మీతో పాటు చూసి మీ రియాక్షన్స్ చూద్దామని వచ్చాం ఇక్కడికి. మీకు నచ్చింది అనుకుంటున్నాను నేను. డెఫినెట్గా ఒక మంచి సినిమా తీయాలి అంటే రోజు మన తెలుగులో చాలా గొప్ప సినిమాలు తీస్తున్నారు. నేను కూడా నా సైడ్ నుంచి ఒక మంచి సినిమా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని అదొక దాంతో కష్టపడి ఒక మంచి సినిమా తీసాం, ఒక మాస్ సినిమా తీసాం. తప్పకుండా మీ అందరినీ అల్లరిస్తుందని కోరుకుంటున్నాను. Thank you, thank you. నేను అనుకుంటున్నాను అంటే అయ్యా, ఇందాక బాబాయ్ పేరు బాగా ఇంపార్టెంట్. ఇందాక అది ఒక్క ఏలూరులోనే కాదు, అది మన రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకి వెళ్ళినా పేరు 100% పడుతుంది. అది విన్నప్పుడల్లా నాకు చాలా ఆనందం వస్తుంది. మా బాబాయ్కి చూసినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉండింది. Thank you so much. ఈ 14 తారీఖున సినిమా వస్తుంది, మీకు నచ్చితే డెఫినెట్గా చూడండి, మీ ఫ్రెండ్స్ రండి. I hope మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను అని ఒక ఆశతో ఉన్నాను. Thank you అండి, thanks to each and everyone. ఇలా ఏలూరు రావడం మళ్ళీ పేరు పేరున మీ అందరికీ thank you so much. మీ అందరికీ పేరు పేరు thank you, thank you, thank you, thank you, thank you, thank you. మళ్ళీ నవంబర్ 14 నేను స్క్రీన్ మీద మిమ్మల్ని కలుస్తాను. Thank you so much గురు. ఒక్కొక్కరికి love you, love you. Thank you so much. Thank you. సినిమాలో దీనికన్నా బాగా చెప్పారు. సబ్స్క్రైబ్. Thank you.